పూలి చంద్రవతి.
చంద్రబాబు. ఓకే, తర్వాత 2500 కావాలి, గ్యాస్ కావాలి. 921.
ఓకే అన్న.
ఓ సతీష్ అన్న, గ్రూప్లో పెట్టాను.
ప్రజాపాలన కార్యక్రమంలో మనం డిసెంబర్ 28వ తారీఖు నుంచి జనవరి 6 వరకు, 6వ తారీఖు వరకు 8 రోజుల పాటు మనం నిర్వహించినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో సింగరేణి మండల వ్యాప్తంగా మొత్తం 23,000 అప్లికేషన్స్ వచ్చాయి మనకి. వివిధ 41 గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి ప్రజల నుంచి 23,000 అప్లికేషన్స్ వచ్చాయి. 23,000 అప్లికేషన్లో 19,196 అప్లికేషన్స్ ప్రభుత్వం అభయహస్తం గ్యారంటీల రూపంలో ఏదైతే అప్లికేషన్లో ఇన్వైట్ చేసిందో ఆ గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ 19,196 వచ్చినాయి. అది కాకుండా ప్రజలకి ఇతరత్ర ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం వైట్ పేపర్ మీద వాళ్ళు కంప్లైంట్ రాసిస్తే తీసుకోండి అని తెలియజేయడం వల్ల అవి కూడా మేము ప్రజలకు తెలియజేసాము. దానికి సంబంధించి ప్రజలకి కొన్ని ఇతర సమస్యలు ఏవైతే రేషన్ కార్డు కావాలి, జాబ్ కార్డులు లేవు అని, లేదా పోడు పట్టాలు రాలేదు, గతంలో సర్వే జరిగింది పట్టాలు రాలేదు అనేటువంటి కారణాలతోటి ఒక 3,804 అప్లికేషన్స్ మనకి మండల వ్యాప్తంగా రావడం జరిగింది. వచ్చిన అప్లికేషన్లో ఎక్కువ సంఖ్య ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలు ప్రధానంగా రెండు రకాలు కనపడినాయి. ఒకటి, రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు ఉన్నాయి. రెండోది, చాలా ప్రాంతాల్లో మన పోడు భూముల్లో సర్వే జరిగినప్పుడు పట్టాలు ఇష్యూ చేసినప్పుడు ఎస్టీ రైతులందరికీ పట్టాలు వచ్చాయి. కానీ సర్వే జరిగిన తర్వాత కూడా చాలా మంది బీసీ, ఎస్సీ, ఓసీ రైతులకు సంబంధించి పట్టాలు రాలేదు. అది విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన అంశం కాబట్టి అది చాలా మంది దానికోసం దరఖాస్తు చేసుకున్నారు, మాకు సర్వే జరిగింది పట్టా రాలేదు అని. ఇవన్నీ కూడా మనం డేటా ఎంట్రీ స్టార్ట్ చేశాము. మండల వ్యాప్తంగా సుమారుగా 40 మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లని పెట్టుకొని మా మండల పరిషత్ ఆఫీస్లో ఒకటి, తహసీల్దార్ కార్యాలయంలో ఒకటి, రెండు సెంటర్స్ పెట్టేసి డేటా ఎంట్రీకి ఈ రెండు సెంటర్స్లో కూడా మనం సంబంధిత పంచాయతీ కార్యదర్శి మరియు డేటా ఎంట్రీ ఆపరేటర్ కూర్చొని ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా స్క్రూటినీ చెక్ చేసుకొని ఎలాంటి తప్పులు లేకుండా డేటా ఎంట్రీ చేసేలాగా ప్రభుత్వం ఏదైతే దీనికి పోర్టల్ ప్రొవైడ్ చేశారో ఆన్లైన్ చేస్తూ ఉన్నాము. ఈ ఆన్లైన్ చేసిన తర్వాత నెక్స్ట్ దీని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు అనేటువంటిది ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు జరుగుతుంది.